కాంగ్రెస్ సీనియర్ నేత జీవన్ రెడ్డి శిబిరంలో తీవ్ర ఉద్రిక్తత. పార్టీ కోసం ఏళ్ల తరబడి కష్టపడ్డ ఒరిజినల్ కాంగ్రెస్ కార్యకర్తలు నేడు కంటతడి పెట్టుకుంటున్నారు. సొంత పార్టీయే తమను వెన్నుపోటు పొడిచిందంటూ జీవన్ రెడ్డి వద్ద కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మున్సిపల్ ఎన్నికల వేళ టికెట్ల కేటాయింపు కాకరేపుతోంది. క్షేత్రస్థాయిలో పార్టీ జెండా మోసిన వారికి కాకుండా ఇతర వ్యక్తులకు టికెట్లివ్వడంపై జీవన్ రెడ్డి ఘాటుగా స్పందించారు. నన్ను నమ్ముకున్న వారిని Congress Party దారుణంగా మోసం చేసింది. నా కోసం పనిచేసిన నా కార్యకర్తలను పార్టీ బలి చేసింది అంటూ అధిష్టానం తీరుపై విరుచుకుపడ్డారు. ఈ పరిణామాలతో తీవ్ర అసంతృప్తికి లోనైన ఒరిజినల్ కార్యకర్తలు సంచలన నిర్ణయం తీసుకున్నారు. పార్టీ టికెట్ ఇవ్వకపోయినా సరే ఇండిపెండెంట్గా అయినా పోటీ చేసి తమ సత్తా చాటుతామని జీవన్ రెడ్డి సమక్షంలోనే శపథం చేశారు. ఏళ్లనాటి విధేయతకు దక్కిన గౌరవం ఇదేనా అని వారు ప్రశ్నిస్తున్నారు. జీవన్ రెడ్డి వ్యాఖ్యలు ఇప్పుడు తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తున్నాయి.
మీకు చేయించుకుంటాం, మేము చేయించుకుంటాం, మేము బతుకున్నాం సార్, ఇంకో సార్, మేము బతుకున్నాం సార్, మేము బతుకున్నాం, ఇంకో సార్, ఇంకో సార్, బతుకున్నాం సార్. ఇది Congress Party కూడా ఏమైనా ముందు పార్టీ సార్ ఇది. ఇంత అన్యాయం సార్ ఇది. ఇంకా అది ఇంకెంత ఎత్తున చేసుకొని సార్, మేము ఇండిపెండెంట్ చేసుకుని ఇది అవుతుంది. మీరు మీ ఎంబడి ఉంటాం, సచ్చినా బతికినా మీ ఎంబడి ఉంటాం సార్.
ఎవరికి దుఃఖం ఉంది బాబు, నాకు అర్థం కాదు. నువ్వు జీవితకాలం కొట్లాడితే ఎందుకోసం కొట్లాడుతున్నావు? మనకి వచ్చే అవకాశం నువ్వే కౌన్సిల్ వస్తుంది, ఇంకేం రాదు నీకు. ఆ కౌన్సిల్ అవకాశం నేను నీకు ఇస్తే తీగ మీద పల్లెం ఎక్కినట్టు ఆ బాబు కార్యకర్తకి ఏముంటుంది? వాళ్ళ కౌన్సిల్ అంటే ఎక్కువ వస్తుంది ఏమన్నా? నువ్వు దేవుని పల్లెం ఎక్కించినట్టు ఎక్కిందో వాడికి కౌన్సిల్ అవకాశం ఒక్కటి అవకాశం వస్తే ఎట్లుందో, వానికి అవకాశం లేకుండా పార్టీకి సంబంధం లేకుండా టికెట్ ఇస్తే ఎందుకు? వాడి జీవితం ఎందుకు? ఎందుకు రాజకీయాలు? ఎందుకు ఈ శ్రమ? అది దుఃఖం చూడండి. అంటే గంగపుత్రుడు వాడు పుట్టిన పార్టీలో పుట్టినాడు. 2 సార్లు కౌన్సిలర్, 4 సార్లు మొన్న ఓడిపోయిండు. పోయినసారి ఎదురీతల కొట్లాడినాడు. ఎదురీతల 2019 ఎలక్షన్ ఇప్పుడు కొట్లాడినా ఎదురీతలు ప్రవాహానికి ఎదురు నిలిచి కొట్లాడింది. ఎవరు కొట్లాడతాడే? అది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 న్యూస్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే. నేను మీ Sonia Akula. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.